శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. ఇప్పుడు మనం శివుడే, పరమశివుడే, భోలాశంకరుడే సూర్య భగవానుడి గురించి రచించి మనకు ఇచ్చిన ఒక స్తోత్రం గురించి తెలుసుకుందాం. ఈ స్తోత్రము చదివినంత మాత్రాన్నే ఎన్నో శుభాలు కలుగుతాయి. జ్ఞానము, విజ్ఞానము, ఆరోగ్యము, ఐశ్వర్యము మరియు సంతానము. ఆ తరువాత చివరికి సూర్యలోక ప్రాప్తి కూడా జరుగుతుంది. మనకు శివ భగవానులు వారే ఇటువంటి స్తోత్రం ఇచ్చారంటే ఈ స్తోత్రం యొక్క శక్తి ఎంతనో మనకు తెలుస్తుంది. మరియు ఈ యొక్క స్తోత్రాన్ని అనునిత్యము ప్రతినిత్యము మనము స్తుతించటం వల్ల, మూడు సంధ్యలలో పఠించటం వల్ల మనకి ఈ ఉపయోగాలన్నీ అతి త్వరలో కలుగుతాయి. మరియు ఈ మూడు సంధ్యలలో చేయటం వల్ల మనకి ఎప్పుడు కూడా అనారోగ్యము, దుఃఖము మన జీవితంలో ఉండనే ఉండదు. ఆ స్తోత్రం పేరే సూర్యాష్టకం. ఇప్పుడు మనము సూర్యాష్టకం తెలుసుకుందాం. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర, దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాశూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృంహితం తేజసాం పుంజం వాయు ఆకాశమేవ చ ప్రభుంచ సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకపుష్పసంకాశం హారకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. విశ్వేశం విశ్వకర్తారం మహాతేజః ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
తం సూర్యం జగతాం నాథం జ్ఞాన విజ్ఞానమోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
సూర్యాష్టకం పఠే నిత్యం గ్రహపీడా ప్రణాశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. అమిషం మధుపానం చ యః కరోతి రవేర్దినే సప్తజన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత. స్త్రీతైలమధుమాంసాని ఏ త్యజంతి రవేర్దినే న వ్యాధిశోకదారిద్ర్యం సూర్యలోకం సంగచ్చతి. ఇది శ్రీ శివప్రోక్తం సూర్యాష్టకం సంపూర్ణం. మీరు ఫలశ్రుతి పాదాలు చెప్పకపోయినా ఈ స్తోత్రం లేదా ఈ సూర్యాష్టకము చెప్పిన ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది. జై గురుదేవ్.